సో రాష్ట్రంలో మళ్ళీ కొత్త రేషన్ కార్డులు పెన్షన్లకు సంబంధించి సో మంత్రి నారా లోకేష్ గారికి సంబంధించి మొత్తం అందరూ కూడా అడుగుతూ ఉన్నారన్నమాట, కొత్త రేషన్ కార్డులు పెన్షన్లు ఇవ్వండి అని చెప్పేసి. సో ముఖ్యంగా మీరు చూసుకున్నట్లయితే రేషన్ కార్డులు పెన్షన్ కార్డులు పునరుద్ధరించండి, క్యాన్సర్తో బాధపడుతున్న తమకు ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా ఆర్థిక సహాయం చేసి ఆదుకోవాలని చాలామంది అయితే ఆయన అయితే కలవడం జరిగిందనమాట. ముఖ్యంగా కొత్తగా రేషన్ కార్డులు పెన్షన్ కార్డులు అయితే ఇస్తున్నారు కాబట్టి అందరికీ మాకు కూడా ఇవ్వాలని చెప్పేసి చాలామంది అయితే అక్కడికైతే వెళ్ళారు. వీరు ఏం చెప్తున్నారంటే గత ప్రభుత్వం రద్దు చేసిన రేషన్ కార్డులు వితంతు పెన్షన్లు పునరుద్ధరించాలని వారైతే కలవడం అయితే జరిగింది మనకి మంత్రి గారిని. అయితే ఎలాంటి ఆధారం లేని తమకు ఇల్లు మంజూరు కూడా చేయాలని వారైతే కోరుతూ ఉన్నారు. ఇక్కడ ముఖ్యంగా మనం గమనించాల్సిన విషయం ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వం రద్దు చేసిన రేషన్ కార్డులు ఎంతవరకు అర్హులు ఉన్నారనేది వారిని అయితే మళ్ళీ రేషన్ కార్డులు ఇచ్చేందుకు అవకాశం చూపుతుంది. అదేవిధంగా పెన్షన్లకు సంబంధించి పెన్షన్లకు సంబంధించి ఇంకా ఎవరైతే అర్హులు అర్హులు ఉంటారో వారందరికీ కూడా కొత్త పెన్షన్లు ఇచ్చేందుకు కూడా సిద్ధమైతే అవుతుందన్నమాట. సో ముఖ్యంగా నారా లోకేష్ గారు చాలా సీరియస్గా తీసుకొని అందరికీ కూడా న్యాయం చేయాలనే ఉద్దేశంతో అయితే ఉన్నారు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.